తరఫున మేము వాళ్ళకి ఎలక్షన్ ప్రచారానికి వెళ్ళాము అక్కడ వాళ్ళ పరిస్థితి చూసాము ప్రభుత్వానికి రెండు నేను టైం ఇవ్వాలని చెప్పేసి ఇచ్చాము కానీ ప్రభుత్వం వారు ఎవరు కూడా స్పందించలేదు ఎలక్షన్ పోయినప్పుడు అన్ని చూస్తుంటారు అక్కడ పరిస్థితి స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకొని పోవాలి దీన్ని కలెక్టర్ గారికి అని చెప్పి ఎలా కానీ కలవడం జరిగింది అక్కడ డయాలసిస్ ఎక్కువగా ఉంది ముందు ఇప్పుడు ఇమ్మీడియట్లీగా వాళ్ళకి ఒక బోర్డు సదుపాయం ఒకటి ఇచ్చి వాళ్ళని ముందు ఆపదల నుంచి కాపాడాలని జయభారత్ నేషన్ కోరుకుంటున్నాను ఇల్లు చూస్తే సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ఈరోజు కసిము వెంకటాచలం మండలం పసుమూరు గ్రామానికి సంబంధించిన కలుషిత వాతావరణం కలుషిత నీటి గురించి ఈరోజు జాయింట్ కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది కనీసం మాకు మంచి నీళ్లు ఇచ్చే సదుపాయం కూడా ఈ ఈ కాలంలో లేదంటే మా దౌద్భాగ్యం అనుకొని మేము బాధపడుతూ ఉన్నాం అక్కడ కనీసము శానిటరీ చేసే పరిస్థితి లేదు పంచాయతీలో వాళ్ళు పట్టించుకునే దాఖలాలు కూడా లేవు కనీసం ఊరు ఉందా అనేది కూడా ఇక్కడ తెలుసో తెలియదో మ్యాప్లో ఉందా అనేది కూడా ఎండాచల మండలం ఉందో తెలుసో తెలియదు అని కూడా నేను ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను మా ఎస్సీఎస్టీ కాలనీలలో ఈ తరాగా డంపింగ్ యార్డులుగా తయారు చేస్తున్నారు అక్కడ డంపింగ్ యార్డ్ల వల్ల కలుషిత వాతావరణం వల్ల మాకు అనేక మంది ఇరవై మంది చనిపోయారు పేషెంట్లు ఇరవై మంది చనిపోయినారు పది మంది ఇప్పుడు రన్నింగ్లో డయాలస్పేషన్స్లో రన్నింగ్లో చేసుకుంటా ఉన్నారు కనీసం వాళ్ళకి సదుపాయమే లేదు ఆ డయాజ్ పేషెంట్ ఒకసారి నెల్లూరు వచ్చి చేసుకోవాలంటే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది ఆ స్తోమత కూడా వాళ్ళు లేక అక్కడే ఉన్నారు కనీసం వాళ్ళకి అంబులెన్స్ సదుపాయం కూడా ఈ ప్రభుత్వం కల్పించే అంత ఇది కూడా లేదు కానీ మేము ప్రత్యేకంగా ఈరోజు కలెక్టర్ గారికి వచ్చి కలిసి వినదీపత్ర ఇద్దాం అనుకున్నాం కానీ కలెక్టర్ గారు లేరు జాయింట్ కలెక్టర్ గారికి ఇచ్చి మా పరిస్థితిని కొంచెం త్వరగా